జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని షష్ఠాధ్యాయము గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా ప్రార్థనా శ్లోకము. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. షష్ఠ షష్ఠాధ్యాయము ధ్యానయోగం గురించి మొట్టమొదటగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఒకటవ శ్లోకం. శ్రీ భగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీశ న నిరగ్నిర్న చాక్రియః. దీని భాగము దీని భావము శ్రీకృష్ణ భగవానుడు పలికెను, తాను చేసిన కర్మఫలములయందు ఆసక్తిని కలిగియుండక చేయవలసిన కార్యములను చేయువాడే నిజమైన సన్యాసి కాగలడు. అతడే నిజమైన యోగి. అంతేగాని కేవలము అగ్నిని రగిలింపక మరియు కర్మలను ఆచరింపక యుండెడివాడు యోగి కాజాలడు అని భావము. రెండవ శ్లోకం. యం సన్యాసమితి ప్రాహుర్యోగం తం విద్ధి పాండవ నహ్య సన్యస్త సంకల్పో యోగీ భవతి కచ్చన. దీని భావము, ఏది సన్యాసమని పిలువబడునో దానిని యోగముతో సమానమనియు నీవు తెలుసుకొనుము. ఓ పాండుకుమారా, ఇంద్రియ తృప్తి వాంఛను విడువనిదే ఎవడును యోగి కాజాలడు అని భావము. మూడవ శ్లోకం. ఆరురుక్ష్మోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. దీని భావము, అష్టాంగ యోగ పద్ధతి యందు ఆరంభ స్థితిలోనున్న యోగికి కర్మము సాధానము సాధనముగా చెప్పబడుచున్నది. యోగమునందు సిద్ధిని పొందిన వానికి సర్వభౌతిక కర్మల విరమణ సాధనముగా చెప్పబడినదని భావము. ఐదవ శ్లోకము. నాలుగవ శ్లోకం. యదా హినేంద్రియార్థేషు న కర్మస్వనుజస్యతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోష్యతే. భౌతికములైన కోరికలన్నింటినీ విడిచి ఇంద్రియ తృప్తి కొరకు వర్తించుటగాని కామ్యకర్మలయందు నియుక్తుడగుటగాని చేయని మానవుడు యోగారూఢుడని చెప్పబడును అని భావము. ఐదవ శ్లోకం. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మాన నాత్మానమవాసదాయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః. దీని భావము, మానవుడు తన మనస్సు యొక్క సహాయముచే తనను తాను ఉద్ధరించుకొనవలననే గాని అధోగతి పాలు చేసుకొనరాదు. బద్ధజీవునికి మనస్సు అనునది మిత్రుడును అలాగుననే శత్రువును అయినున్నది అని భావము. జయ శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసుకుందాం.